అందరికీ ఈరోజైతే మరొక గేమ్తో మీ ముందుకు వచ్చాము. హాయ్ చెప్పండి రా. గేమ్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ గేమ్ అనమాట. ఇది స్టార్ట్ అయిన తర్వాత చూడండి. ఓకే, స్టార్ట్ చేద్దామా? నవ్వకండి రే, నవ్వండి ఎవరు. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇడ్లీ, పూరి, కాఫీ. ఇడ్లీ. ఏ షార్ట్, వీడి కాన్సన్ట్రేషన్ లేదు గేమ్ మీద. పక్కా వరా, పక్కా రా. వంశీ, నవ్య ఉండండి. ఓకే, మళ్ళీ పూరి, కాఫీ, ఇడ్లీ, ఇడ్లీ, పూరి, కాఫీ, పూరి. అదిగో ధనుశ్రీ అవుట్. పక్కరా పక్కరా. ఓకే రా, దగ్గరికి జరగండి. ఓకే, మళ్ళీ Idli. Navya out. First first coffee పెట్టేసింది. మీ ఇద్దరే ఉన్నారు, ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం. Okay, idli, puri, coffee, idli, puri, coffee, idli, puri, coffee, idli, coffee. Out. Padma గెలిచింది. ఓకే, అందరు క్లాప్స్ కొట్టాలి. ఇక్కడ ఉన్నాడు కదా ఈ అబ్బాయి కోతి, ఇది అటు నుంచి వస్తున్నాడు కదా, ఏడైతే వాడు ఏమో బండి అంటండి.
ఓడియమ్మ బండి, ఓడియమ్మ బండి.